ఏమిటి బాబు?
మరి
చెప్పండి ఊరు గురించి.
ఈ ఊరు పేరు bandarulanka. ఈ గ్రామం చేనేత చీరలకు ప్రసిద్ధి. ఇది అమలాపురం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరు అంతా బట్టలు షాప్లు మరియు కొబ్బరి చెట్టులు నడుమ ఉండే konaaseema గ్రామం. ఈ ఊరు గ్రామదేవత పేరు మురుగులమ్మ. ఈ గ్రామంలో మురుగులమ్మ ఆలయం, బాబా ఆలయం, శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి దేవాలయం, శ్రీ చాముండేశ్వరి దేవాలయం. bandarulankaలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి శనివారం మరియు పర్వదినములో అన్నదాన సంతర్పణ జరుగును.
konaaseema పంట పొలాల్లో నా ప్రయాణం సాగిందే నా ప్రయాణం అనే పేరుతో konaaseema గ్రామాలు, దేవాలయాలు, గోదావరి అందాలు, konaaseema వంటకాలు, konaaseema తీరం, konaaseema జాతరలు, పంట పొలాలు, కొబ్బరి తోటలు, చెరువులు చూడటానికి దయచేసి Vedha Bharatha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.